ఆ దంపతులు పుట్టుకతో దివ్యాంగులు. రెక్కాడితేగాని డొక్కాడని నిరుపేద కుటుంబం. వారికి ముగ్గురు పిల్లలు. రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ముగ్గుర్నీ చదివించి పెళ్లిళ్లు చేశారు. బరువు బాధ్యతలు తీరి జీవిత చరమాంకంలో ఉన్న ఆ పేద దంపతులు తమ ఉదారతతో పెద్ద మనసు చాటుకున్నారు. తాము ఇన్నాళ్లు దాచుకున్న సొమ్ము ఏకంగా పది లక్షల రూపాయలను అభాగ్యుల కోసం విరాళంగా అందజేసి తమ ఔదార్యాన్ని చాటుకున్నారు. ఖమ్మం జిల్లాకు చెందిన దంపతులు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పాతర్లపాడులో నిరుపేద కుటుంబంలో జన్మించిన ముడుంబ విజయభాస్కరాచార్యులు ఇంటర్ వరకు చదువుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వకుళాదేవితో వివాహమైంది. పౌరోహిత్యం, సైకిల్ మరమ్మతులు వంటి వృత్తులతో పాటు ప్రభుత్వం నుంచి వచ్చే దివ్యాంగ పింఛన్తో కుటుంబాన్ని నెట్టుకొచ్చారు. తమ ముగ్గురు పిల్లలు శ్రీలక్ష్మి, భార్గవి, సుంధీరులను ప్రభుత్వ బడులు, హాస్టళ్లలోనే డిగ్రీ వరకు చదివించి వివాహాలు చేశారు. సొంత ఇల్లు కూడా లేదు ఆ దంపతులకు. గత రెండేళ్లుగా సత్తుపల్లిలోని చిన్న కుమార్తె సుంధీరి వద్దకు నివసిస్తున్నారు. వయసు మీద పడుతుండటంతో తాము దశాబ్దాలుగా రూపాయి రూపాయి కూడబెట్టి దాచుకున్న కష్టార్జితాన్ని అనాథలు, అభాగ్యుల ఆశ్రమానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కుమార్తెలు, అల్లుళ్లు, కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో తాము గత కొన్నేళ్ల నుంచి కూడబెట్టుకుని దాచుకున్న పది లక్షల రూపాయలను అన్నం ఫౌండేషన్కు విరాళంగా ఇచ్చారు. కనీసం సొంత ఇల్లు కూడా లేని స్థితిలో బతుకు వెళ్లదీస్తున్న దంపతులు అభాగ్యులకు బతుకునిచ్చేందుకు భారీ విరాళం అందించడం అభినందనీయమని ఫౌండేషన్ బాధ్యులు అన్నం శ్రీనివాసరావు ఘనంగా సత్కరించి అభినందించారు.
నేను పాతర్లపాడులో గ్రామ పూజారిగా పనిచేసేవాడిని. మూడు ఆరు తరాల దేవాలయం ఉండేది. నేను ఆఖరిగా రెండు వేల సంవత్సరాల దాకా చేసి మానేసి అక్కడ గడవటం కష్టమైపోయి ఇక అక్కడి నుంచి అక్కడే ఇక అన్ని రకాల సేద్యం, వైద్యం, నైవేద్యం చేసుకుంటూ, కార్మికుడుగా, కర్షకుడుగా అన్ని రకాలుగా చేసుకుంటూ అయినా జీవనోపాధి కష్టమై ఇక హైదరాబాద్ వెళ్ళిపోయాను. అక్కడ సాయిబాబా గుడిలో పూజారిగా ఉన్నాను. ఆ రోజుల్లోనే అనుకున్నాను, పదేళ్ల కిందనే నేను సంపాదించేటట్లు సగం నా చివరికి నా చర్మాంకంలో ఒక ఆశ్రమానికి, అనాథాశ్రమానికి ఇవ్వాల్సిందే, నిర్భాగ్యులకు అండ కల్పించే వాళ్ళకి అందజేయాలన్న కోరిక ఉండేది నాకు. అప్పటి నుంచి నేను పైసా పైసా కూడా పెట్టుకుంటూ పది లక్షలు తయారగానే ఖమ్మం నా జిల్లా, నా మాతృస్థానం ఖమ్మం, ఖమ్మం అన్నం ఫౌండేషన్ అది మాది అనుకుని అన్నం ఫౌండేషన్కి వెళ్ళి చూసి అక్కడ అవసరాలు గమనించి వాళ్లకు భవన నిర్మాణ నిమిత్తం పది లక్షల రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది.
పైసా పైసా కూడబెట్టి మరి ప్రస్తుతం సొంత ఇల్లు కూడా లేకుండా కూతురింట్లో వీరికి ముగ్గురు కూతుర్లు, కుమారులు అనేవారు లేరు. మరి చిన్న కూతురులో నివసిస్తున్నారు. వయోభారం ఒక పక్క, అనారోగ్యం ఒక పక్క. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్స్, డిజబుల్డ్ వికలాంగుల పెన్షన్లు తీసుకొని జీవిస్తున్నారు.
జీవిత చరమాంకంలో అనాథాశ్రమానికి ఏకంగా పది లక్షలు విరాళం అందించిన దంపతులకు ప్రశంసల జల్లు కురుస్తోంది.